Hello friends, welcome back to latest job recruitment YouTube channel. Friends, మనకి సర్వేయర్ ట్రైనింగ్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి సో వీడియోను ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి అంటే education క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకుందాం ఫ్రెండ్స్. సో education క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఐటీఐకి డ్రాఫ్ట్స్మ్యాన్కి సంబంధించి సివిల్లో అయితే సివిల్ విభాగం సంబంధించిన ఐటీఐ డ్రాఫ్ట్స్మ్యాన్కి సంబంధించిన విభాగంలో అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. మీరు అప్పుడైతే పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా డిప్లొమా ఇన్ సివిల్కి సంబంధించిన నెక్స్ట్ మనకి బీటెక్ సివిల్కి సంబంధించిన ఈ క్వాలిఫికేషన్స్ అనేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఇంటర్మీడియట్కి సంబంధించిన ఎంపీసీ తీసుకున్నటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే అక్కడ మ్యాథ్స్కి సంబంధించిన సో పర్టికులర్ సబ్జెక్ట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఎంపీసీకి సంబంధించిన మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఒక సబ్జెక్ట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది మ్యాథమెటిక్కి సంబంధించిన. అదేవిధంగా దాంట్లో మనకి 60% పాస్ మార్క్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో అప్పుడైతే పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఈ అర్హతలు ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేసి ప్రతి ఒక్కరు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో మనకి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్కి సంబంధించిన ఇద్దరు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇంకా అప్లికేషన్ ఫీకి సంబంధించిన అభ్యర్థులు వచ్చేసి సో 100 రూపీస్ వచ్చేసి పే అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సో ఫీ పేమెంట్కి సంబంధించి 100 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇంకా పోస్టులకు సంబంధించి అంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే కేవలం వచ్చేసి Telangana కు సంబంధించిన అన్ని Mee సేవలో వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో బయట నెట్ సెంటర్లో అయితే అవైలబుల్ అయితే లేదు ఫ్రెండ్స్. సో మీరు Mee seva సెంటర్కి వెళ్ళేసి అక్కడైతే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మనకి అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించిన అంటే పూర్తి సమాచారం అయితే ఇక్కడైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించిన అంటే ఎంపికైన తర్వాత అభ్యర్థులు వచ్చేసి 50 డేస్ వచ్చేసి మీరు శిక్షణ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో 50 డేస్ వచ్చేసి సో ట్రైనింగ్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మనకి ప్రభుత్వం వచ్చేసి 50 డేస్ వచ్చేసి ట్రైనింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో శిక్షణ నిమిత్తం అభ్యర్థులు కొంత ఫీజును చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఈ వివరాల కింద కేటగిరీల వారీగా వివరించడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. ట్రైనింగ్ అనేసి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు. ట్రైనింగ్కి సంబంధించి సో కొంత ఫీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఆ ఫీ వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. ఫీకి సంబంధించిన ఓసీ అభ్యర్థులు అయితే 10,000 రూపాయలు వచ్చేసి చెల్లించాల్సి అయితే ఉంటుంది. బీసీ అభ్యర్థులకు సంబంధించిన 5,000 రూపీస్ వచ్చేసి చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీకి సంబంధించిన 2,500 రూపీస్ వచ్చేసి పే అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మే 5 నుంచి 17th వరకు వచ్చేసి Mee seva కేంద్రాల్లో అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది బయట నెట్ సెంటర్లో కానీ మొబైల్లో కానీ సో మీరు ఎక్కడ కూడా అయితే దరఖాస్తు చేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే లేదు ఫ్రెండ్స్. కేవలం Telangana కు సంబంధించినటువంటి అన్ని Mee seva కేంద్రాల్లో వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెంబర్లోకి వచ్చేసి కాంటాక్ట్ అయితే అవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి కాంటాక్ట్ నెంబర్స్ అనేసి అయితే ఈ నెంబర్లను సంప్రదించి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ Telangana కు సంబంధించినటువంటి లైసెన్స్ సర్వేయర్ పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం వచ్చేసి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.